అందరికీ నమస్తే అండి. అమరావతి రాజధాని నిర్మాణం అనేది చంద్రబాబు నాయుడు గారికో లేదా తెలుగుదేశం పార్టీకో సొంత వ్యవహారం అయితే కాదు. జనసేన పార్టీకో పవన్ కళ్యాణ్ గారికో కూడా సొంత వ్యవహారం కాదు. రాష్ట్రం మొత్తానికి సంబంధించిన అంశం. అంటే మీది, నాది, మనందరిది కూడా. సో ఇక్కడ ఏం జరిగినా సరే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అకౌంటబిలిటీగా ఉండాలి. వీలైతే మనం గట్టిగా ప్రశ్నించాలి. ప్రభుత్వం ఎక్కడైనా ఈ విషయంలో, అమరావతి విషయంలో తప్పుట తప్పటడుగులు వేస్తుంటే, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మనం ఖచ్చితంగా అలర్ట్ చేయాలి. ఏమైనా అనుమానాలు ఉన్నా సరే నివృత్తి చేసే బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల భూమి, పట్టా భూమి, ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమితో కలిపితే సుమారుగా ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు కొత్తగా తీసుకుంటున్నారు. ఆల్రెడీ అమరావతి రాజధాని నిర్మాణం కోసం రెండు వేల పదిహేనులోనే ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించారు. ప్లస్ మరో ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ ప్లస్ అసైన్డ్ భూమి ఉండడంతో అప్పట్లోనే యాభై మూడు వేల ఎకరాల భూమి మొదటి దశలో రెండు వేల పదిహేనులో తీసుకున్నారు. సో ఈ భూమి రెండు వేల పదిహేనులో యాభై మూడు వేల ఎకరాల భూమిలో అమరావతి రాజధాని నిర్మాణం మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాత ప్రభుత్వం మారడం, పరిస్థితులు మారడం, అమరావతిని కేవలం రాజకీయంగానే చూడడం, జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి మీద విపరీతమైన పగ, ద్వేషం ఉండడం, దాన్ని దాని ప్రభావం రాష్ట్రం మొత్తం పడి మనకి గత ఐదేళ్ళు రాజధాని లేకుండా పోయింది. సో ఇప్పుడు మనం రాజధాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. పనులు కూడా జరుగుతున్నాయి కొంతమేరకు, కొంత బెటర్. అయితే ఇప్పుడు రీసెంట్గా చంద్రబాబు గారు ఏమన్నారంటే, అసలు అమరావతి రాజధాని అంటే ఇదిగో ఓన్లీ అమరావతి అంటే ఇది ఈ ప్రాంతం, దాంతోపాటు విజయవాడ, మంగళగిరి, గుంటూరు ఇవన్నీ ఉంటాయి కదా, ఇది మాత్రమే రాజధాని అయితే కేవలం మున్సిపాలిటీగానే ఉంటుంది. కానీ మనం అంతర్జాతీయ స్థాయి నగరాన్ని నిర్మిస్తున్నాము. మనం అమరావతిలో మన రాజధానిలో నిర్మించబోతున్న స్పోర్ట్స్ సిటీ కావచ్చు, అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, అండ్ రైల్వే స్టేషన్ కావచ్చు, ఇక్కడకు వచ్చే ఏదైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ చూసేలాగా ప్రపంచం దృష్టిని ఆకర్షించేలా ఉంటుంది. సో మనది అద్భుతమైన మహానగరం, అంతర్జాతీయ స్థాయి నగరం. ఆ స్థాయి నగరం ఉండాలంటే ఈ ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో ఈ ముప్పై మూడు వేల ఎకరాలు ప్లస్ ఇరవై వేల ఆ యాభై మూడు వేల ఎకరాలతో పని అవ్వదు, చాలదు. కాబట్టి మరో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు రైతుల నుంచి తీసుకుంటాం ఏడు గ్రామాల పరిధిలో. పెదపరిమి, కర్లపూడి, ఎండ్రాయి, వడ్డమాను, పెదమద్దూరు, వైకుంఠపురం, హరిశ్చంద్రపురం, ఈ ఏడు గ్రామాల్లో కూడా తీసుకుంటాము అని చెప్పి ఇదిగోండి అమరావతిని ఆనుకుని ఉన్న ఈ ఏడు గ్రామాలు ఇవి. ఇది అమరావతి రాజధాని కదా. సో దీన్ని ఆనుకుని ఉన్న ఈ ఏడు గ్రామాల పరిధిలో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల పట్టా భూములు, దాంతోపాటు మరో సుమారుగా అరౌండ్ ఒక నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వ ప్లస్ అసైన్మెంట్ భూములు, మొత్తం మీద ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల చిల్లర భూములు ఇప్పుడు రెండో విడత సేకరణకు రెడీ, సమీకరణకు రెడీ అవుతున్నారు. ఇదిగోండి ఇవి ఆ గ్రామాలు. మనకి ఇక్కడ సింపుల్ లెక్క, మొదటి దశలో యాభై మూడు వేల ఎకరాలు, రెండో దశలో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు, అంటే రఫ్గా ఇరవై వేలు వేసుకుందాంలే. మొత్తం కలిపి డెబ్భై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మాణం జరగబోతోంది. ఈ డెబ్భై మూడు వేల ఎకరాలు ఎవరెవరికి ఎంతెంత కేటాయిస్తున్నారు? అసలు ఫస్ట్ మొదటి దశలో యాభై మూడు వేల ఎకరాలు ఎవరెవరికి ఎంత ఇచ్చారు, అవి ఎంతవరకు నిర్మాణాలు వచ్చాయి, ఏ ఏ సంస్థకి ఎంత ఇచ్చారు, అవి ఎంతవరకు సద్వినియోగం అయ్యాయి, అది ఎవరి దగ్గరైనా లెక్కపత్రం ఉందా? ఎవరైనా కరెక్ట్గా సమాధానం చెప్తున్నారా? ఓకే, ఇప్పుడేంటి ఇప్పుడు వరకు వచ్చినవి చూసుకుంటే శాశ్వత హైకోర్టు లేదా అసెంబ్లీ లేదా ఐకానిక్ టవర్సు లేదా హెచ్ఓడి టవర్సు, గ్రూప్ డి ఉద్యోగులకు బిల్డింగ్లు కావచ్చు, లేదా సిఆర్డిఏ బిల్డింగ్ కావచ్చు, లేదా ఈ క్వాంటం కోసం ఇస్తున్న మొత్తం కలిపి చూసుకుంటే క్వాంటం కోసం అది ఇది ఇప్పుడు వరకు ఉన్న భవనాలు వాళ్ళ కేటాయించినవన్నీ చూసుకుంటే ఓన్లీ ప్రభుత్వ భవనాల కోసము అరౌండ్ ఒక ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాలు మొత్తం కలిపి. అంటే ప్రభుత్వానే కాదు, ఇప్పుడు క్వాంటం అనేది ప్రైవేట్ కిందకు వస్తుంది కాబట్టి, అలాగే కొన్ని బ్యాంకులకి ఇచ్చింది కూడా ప్రైవేట్కే వస్తుంది, అండ్ కొన్ని ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చింది కూడా ప్రైవేట్గా వస్తుంది కాబట్టి ఇప్పటి వరకు అరౌండ్ ఒక ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాల వరకు కేటాయింపులు జరిగాయి. మిగిలిన చాలా భూమి వరకు అకౌంట్ ట్రాన్స్పరెన్సీ అయితే లేదు, అండ్ కేటాయింపులకు సంబంధించి లెక్కపత్రం అనేది లేదు. ఇక్కడ రైతుల్లో ఉన్న ఆందోళన ఏంటంటే, ఇప్పటి వరకు రాజధాని భూములు మొదటి దశలో ఇచ్చిన భూములను ఏం చేశారు, ఎవరెవరికి ఎంతెంత కేటాయించారు, మిగిలిన రిటర్నబుల్ ప్లాట్లు ఎంత మేరకు డెవలప్ అయ్యాయి, దాదాపుగా పదేళ్ల కిందట ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇచ్చిన రైతులకు ఏ మేరకు న్యాయం జరిగింది, ఈ పదేళ్ళు వాళ్ళ దగ్గరే భూములుంటే వాళ్ళు ఎంత సంపాదించుకునేవారు ఆ పంట ఉత్పత్తి ద్వారా, ప్రభుత్వానికి భూములు ఇవ్వడం వలన ఏమైనా ఎంత నష్టపోయారు అనేది ఏమైనా ప్రభుత్వం సమాధానం చెప్పగలదా? అమరావతిలో ఉన్న రైతులు సమాధానం చెప్పగలరు. ఈ పదేళ్ళు ఆ భూములు వాళ్ళ దగ్గరే ఉంటే వాళ్ళు ఎంత ఎంత మేరకు పంట ఉత్పత్తి చేసేవాళ్ళు అనేది వాళ్ళు చెప్తారు. మరి ప్రభుత్వం వాళ్ళకి ఎంత మేరకు నష్టపోయారనేది చెప్పగలదా? నష్టపోయారు, నిజంగానే నష్టపోయారు. ఎందుకంటే గత ఐదేళ్ళు పరిపాలన ఒక శాపం కాబట్టి ఆ శాపం కారణంగా నష్టపోయారు. సరే, శాప విముక్తి జరిగింది, ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం అయినా సరే పూర్తి స్థాయిలో ఫోకస్ పెడుతుందా? భూములు ఇచ్చిన రైతులకు సంబంధించి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తుందా? వాళ్ళకి కౌలు సొమ్ము విషయంలో కావచ్చు, గెజిట్ నోటిఫికేషన్ విషయంలో కావచ్చు, అండ్ ఏంటి అనుమతులు తీసుకురావడంలో కానీ, అలాగే మూడు రాజధానులకు సంబంధించిన న్యాయపరమైన చిక్కులు గత ప్రభుత్వం పెట్టిన కొన్ని పెంటని కడగడంలో విషయంలో కావచ్చు, అంటే సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉందిలే కేసు, దాన్ని ఉపసంహరించుకోవడంలో కానీ, లేదా ఈ ల్యాండ్ బ్యాంక్ విషయంలో కానీ ఎక్కడ కూడా క్లారిటీ లేదనమాట. అవన్నీ వదిలేసి కొత్తగా ఇదిగో మీరు ఇంత భూములు ఇచ్చారు, కొత్తగా మీరు భూములు ఇవ్వండి, మీరు గతంలో భూములు ఇచ్చారు, ఆ భూముల్లోనే మనం రాజధాని కడితే జస్ట్ మున్సిపాలిటీగా ఒక పెద్ద మున్సిపాలిటీగానే ఉంటుంది, మీరు అదనంగా భూములు ఇస్తే అంతర్జాతీయ స్థాయి నగరం వద్దు అంటారు అంటున్నారు. సో ఇది ఎక్కడో తేడా కొడుతుంది. రైతుల్లో పూర్తి స్థాయిలో నమ్మకం కలగడం లేదు, అండ్ రాజకీయ ప్రత్యర్థులకు ఒక అవకాశంగా మారుతోంది, అండ్ ప్రభుత్వం విమర్శలకు తావిస్తోంది. ప్రభుత్వం ఖచ్చితంగా విమర్శలు ఎదుర్కోవాలి. ఎందుకంటే అమరావతి నిర్మాణాన్ని ఒక రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత ఇప్పుడున్న ఐకానిక్ టవర్స్ కావచ్చు, రకరకాల బిల్డింగ్లన్నీ కూడా పూర్తయిన తర్వాత అమరావతి నిర్మాణాన్ని చూపించిన తర్వాత ఇదిగో మీరు ఇచ్చిన భూములు మీరు మేము ఇంత మేరకు సద్వినియోగం చేసుకున్నాం, ఇంకా భూములు ఇస్తే మేము ఇంకా కడతాం, ఇంటర్నేషనల్ స్టేడియం వస్తుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇప్పుడు అవన్నీ అర్జెంట్ కాదు కదా, international cricket stadium, international airport అంత అర్జెంటా? ఏమండి, ఈ అమరావతి నుంచి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఎంత దూరం అండి? గట్టిగా ఒక అరవై కిలోమీటర్లు. సో అక్కడ ఆల్రెడీ టెర్మినల్స్ అవి అభివృద్ధి చేస్తున్నారు కదా, అక్కడ కడుతున్నారు కదా. సో ఇప్పుడు ఏది అత్యవసరమో, ఇప్పుడు అందుబాటులో ఉన్న బ్యాంకులో ఏదైతే అత్యవసరమో అది ఈ ఐదేళ్లలో పూర్తి చేసుకొని, లేదా ఈ నాలుగేళ్లలో పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఇదిగో మనం మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నాం, మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, మాకు ఇంకా భూమి కావాలి, మేము మళ్ళీ భూమి ఇస్తే మీరు ఇప్పుడు ఇప్పుడు వరకు ఇచ్చిన భూమితో మేము ఇంత మేరకు డెవలప్ చేస్తాం, మళ్ళీ ఇవ్వబోతున్న భూమితో ఇంత మేరకు చేస్తామని చెప్తే ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి రకరకాల దశల వారీగా లీకులు ఇవ్వడం, మళ్ళీ భూమి కావాలి, మళ్ళీ భూమి కావాలి, రెండో విడత భూ సమీకరణని లీకులు ఇవ్వడం, వాళ్ళ అనుకూల పత్రికల్లో వార్తలు రాయించడం, నారాయణ గారి చేత దపదపాలుగా మాట్లాడించడం, చివరిగా సీఎం గారే మాకు ఇంత భూమి కావాలని చెప్పడం, ఉన్న భూమికి లెక్కపత్రం లేదు, సంజాయిషీ లేదు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ. సో ఈ విషయంలో అందుకే రైతుల్లో కూడా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రైతులు ఏమో పూర్తిగా అంత సమ్మతంగా లేరు. సో మీరేమంటారు రెండో విడత భూసేకరణ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.